మనం తీర్థం అయితే ఒకసారి చూపించేస్తాను మీకు. తీర్థం అయితే చూడండి ఒకసారి. అన్నా ఎలాగా కొజ్జారం ఎలాగా?
నూట ఇరవై.
కొజ్జారం ఎలాగా? జీళ్ళు
వీళ్ళు పావు కేజీ యాభై రూపాయలు,
పావు కేజీ యాభై, అచ్చులు అచ్చు ఇరవై రూపాయలు.
అచ్చి ఇరవై రూపాయలు.
అవి ఏమున్నాయి డ్రై ఫ్రూట్స్ ఎలాగ ఇవి?
డ్రై ఫ్రూట్లు నూట ఇరవై, నూట నలభై అండి.
నూట ఇరవై నూట నలభై. ఏంటి కేజీలా?
మూడు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు అండి.
నూట ఇరవై నూట నలభై.
నూట నలభై. ఐదు వందల రూపాయలు చొక్కా చిరిగిపోతే వంద రూపాయలు చొక్కా చిరిగిపోదు. ఊడిపోవడం కాదండి, అంతే. మామూలు ఫ్యాన్స్ చేయడం అంటే అంతే. అంటే ఫోటోలు చేస్తున్నా డబ్బులు ఏమైనా ఇస్తారేంటి?
మీరే ఇవ్వాలి, మీ షాపు ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి మీకే మరి లాభం.
ఎందుకు చేస్తున్నారు? నాకేంటి
చెప్పు ఎలాగా మీకు మీకు ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి మీకు లాభం, మా మాకేముంది.
మీకు లాభం అండి. అదేనండి వాట్సాప్లో పెడతా. ఇంకా ఇది తీసుకోమ్మా, బాగుంటుంది. ఇది ఎప్పుడు బాగుంటుంది. ఇరవై
ఇక్కడ స్టీల్, ఇక్కడ మొత్తం కంచాల గించాల బిందులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. మొత్తం అన్ని కూడా చూడొచ్చు మీరు. అంతే. ఇంకా ఏ ఒకసారి రేట్లు ఏమని చెప్తావా? ఇట్లా ఎలాగా బిందులు ఎలాగా, ఇత్తడి బిందులు ఎలాగా, స్టీల్ బిందులు ఎలాగా చెప్పే. అక్కడ నుంచి చెప్పే. నాలుగు వందల బిందు వచ్చి వెయిట్ పీసులు లెక్క. ఆ బిందు వచ్చి నాలుగు వందలు ఇత్తడి బిందె. స్టీల్ బిందె స్టీల్ బిందె నాలుగు వందలా? ఇత్తడి స్టీల్ బిందె నాలుగు వందలు, ఇత్తడి బిందె అయితే పద్నాలుగు వందల కేజీ. ఆ బిందె వచ్చి పద్నాలుగు వందలు. Okay okay. ఇవన్నీ ఈ సామాన్లు అల్యూమినియం ఇవి ఈ పక్క పాత్రలు, వంట పాత్రలు ఎలాగవి? పీ కేజీ వచ్చా పీస్ వచ్చా? కేజీ వచ్చి నాలుగు యాభై. ఓకే. ఇంకా ఇవన్నీ పీసులు లెక్క. ఓకే.
బాగున్నాయి కదా ఎట్లుకో మరి. ఓకే బాగుంది ఇది. కిందకి వెళ్తుంది పైకి వస్తుంది. ఏంటి
డిఫరెంట్ అవుతుంది ఆటోమేటిక్.
ఏంటిది?
ఇది మల్టీ బౌల్ అండి. ఇదిగోండి, ఫ్రూట్స్ వేసుకొచ్చండి, ఫ్రూట్స్ వేసుకొచ్చండి, ఫ్రూట్ ఫ్రూట్స్ నేను ఫ్రూట్స్ వేసుకోవచ్చు.
పూర్తి చేసుకోవచ్చు. ఫ్రూట్స్ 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 వేసుకున్నాక అలా చిన్నగా అయిపోతుంది, పెద్దగా అవుతుంది.
ఓకే,
ఎంత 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 ఇవి?
కవర్ బొకే వేసుకొచ్చండి. ఒకటి రెండు వందలండి.
ఒకటి రెండు వందలు. ఇవన్నీ అంతేనా? ఇవి డిఫరెంట్ ఐటమ్స్.
అన్నీ అదే డిఫరెంట్గా అన్నీ కూడా అన్నీ ఇదిగా ఉంటుంది, అన్నీ ఒకటేనండి.
అలాగా ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎలా కావాలో మలుచుకొచ్చా? ఓకే,
ఇది కొత్త ఐటమ్ అండి.
కొత్త ఐటమ్స్. అవును కొత్తది కదా ఇది, కొత్త ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఆ కిందకి మడుచుకోవచ్చు మాట, మడుచుకుని అలా పైకి కూడా లేపుకోవచ్చు, ఎలా కావాలో అలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి బాగున్నాయి కొత్త ఐటమ్స్.
కొనుక్కొచ్చేది మనకే.
వెలుగున్నంత సేపు ఛార్జింగ్, వెలుగున్న వెలుగున్నంత సేపు ఛార్జింగ్ ఎక్కువ.
ఎలాగా బ్రదర్ అయ్యి టార్చ్ లైట్లు ఎలాగా? టార్చ్ లైట్ టార్చ్ లైట్లు ఎలాగా?
ఏదండి సైజుని బట్టి ఉంటుందండి. ఏ లైట్ కావాలి?
ఒకసారి రేట్ రేట్లు చెప్పాయి ఒకసారి చెప్పి అలాగా. రెండు మూడు అది రెండు వందలు, మూడు వందలు, మూడు యాభై.
ఇది రెండు వందలండి, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, మూడు యాభై.
అది డబల్ లైట్లా.
డబల్ లైట్
ఎంత ఉంటుంది ఛార్జింగ్? ఎంత టైం వస్తుంది?
ఛార్జింగ్ ఒక four four hours, one hour పెట్టుకుంటే ఫోర్ అవర్స్.
four hours వస్తుంది, One hour. ఈ ఎల్ఈడీలు ఎలాగా?
ఎల్ఈడి అయితే మూడు వందల ఎనభై అండి.
మూడు వందల ఎనభై. ఈ పొడవి టార్చ్ లైట్లు
ఇది బ్యాటరీ లైట్ అండి, నాలుగు బ్యాటరీలు పడతాయి, మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. బాగున్నాయి.
చెప్పండి.
పక్కన అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం. చెట్టులు
వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద యాభై నూట వంద యాభై నూట వంద యాభై నూట యాభై వంద యాభై నూట యాభై వంద రూపాయలు, వంద రూపాయలు.
గట్టిగా కొనిపించండి. రంప తీర్థం బాగుంది కదా, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంది తీర్థం అయితే. అది మాట అక్కడైతే దర్శనం, ఇక్కడైతే స్నానాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో రంపలా అయితే ఉన్నాం. ఇదైతే రంప జలపాతం అండి. ఇక్కడ రంప జలపాతం ఇక్కడ స్నానం చేసి ఇక్కడ శివుడు ఉంది కదా, శివుడు ఇక్కడైతే దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుని కిందకైతే వెళ్తారు. కిందకి వెళ్ళి కింద దర్శనం చేసుకుంటారు. ఇది చోళ రాజు చేత నిర్మించబడ్డ శివాలయం అంటండి. ఇది బాగా పురాతనమైంది. అల్లూరి సీతారామరాజు కూడా ఇక్కడే దర్శించుకునేవారంట. గృహలో వచ్చి ఇక్కడే దర్శించుకునేవారంట. ఇది అంత పురాతనమైన శివాలయం అండి. చాలా చాలా ఎక్సలెంట్ ఉంది కదా జలపాతం. పైన పడి ఆ రాడ్ మీద పడితుల్లోకి చాలా ఎక్సలెంట్ గా అయితే వస్తుంది. ఫ్లవర్స్ కింద అయితే విడుతుంది అనమాట. రాడ్ మీద పడుతుంది కదా, అక్కడ నుంచి అయితే బాగా పడుతుంది. చూసారా,
పెట్టు ఫోను ముద్ద పెట్టు, అలాగే కింద కూర్చొని సైడ్ పెట్టు.
చాలా చాలా బాగుంది.
Thanks.
రంప వాటర్ ఫాల్స్ అండి, సూపర్ ఎక్సలెంట్ గా ఉంది. చాలా పైన జలపాతం అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. రంప వాటర్ ఫాల్స్ సూపర్ మాట. హాయ్ ఫ్రెండ్స్, నేను అందరికీ కూడా చెప్పింది ఏంటంటే వాటర్ ఫాల్ అయితే పైకే రండి, కింద కింద వాటర్ ఫాల్ కాదు, పైన వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్ గా ఉంది, చాలా చక్కగా ఉంది. పైన అయితే లేడీస్ అయితే మాత్రం ఇబ్బంది, లేడీస్ అయితే మాత్రం దిగడానికి అయితే కొంచెం బాగా ఆ, జారుతుంది, అలాగే నిలువుగా ఉంది మేడం, అయితే దిగలేరు. జెంట్స్ అయితే ఎవరైనా సరే ఇక్కడ పైన అయితే చాలా బాగుంటది జలపాతం. అది పైనుంచి పడుతుంది కదా, చుర్రు చుర్రుమని చర్మానికి అయితే చాలా గట్టిగా తగులుతుంది. చాలా మసాజ్ కింద అయితే బాగుంది, చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది.
ఈ వాటర్ ఫాల్స్ లో అయితే మాత్రం అక్కడ కింద జారుతుందండి బాగానే. నాకైతే జారింది చాలా, నాకు కాలు జారిపోయి పడిపోయాను. నాకైతే గట్టిగా మక్కకైతే తగిలిసింది, చాలా నొప్పిగా ఉంది. అది మీరు చూసుకోండి. లోపల స్నానం చేసినప్పుడు ఎవరైనా సరే స్కిట్ అయితే అవుతుంది, జారుతుంది, నాచు కట్టేసి ఉంటాయి కదా, అయితే స్కిట్ అయిపోతుంది. ఆ చూసుకోండి, చాలా స్లోగా అయితే వెళ్ళాలి, పట్టుకుని అయితే వెళ్ళండి. నడిచి నడుస్తూ వెళ్ళిపోతు నడిచి అయితే మాత్రం వెళ్ళొద్దు, కింద దేన్నో దాన్ని పట్టుకుని అయితే వెళ్ళి స్నానం అయితే చేయండి ఎవరైనా సరే. ఎందుకంటే స్కిట్ అయిపోతుంది, కాళ్ళు జారిపోతుంది అనమాట. నేను అలాగే జారిపోయిందంటే పడిపోతాం అన్నమాట. పడిపోయింది అనుకో తగిలేదు, తలకాయ తగిలింది అనుకోండి చాలా ప్రమాదం. నాకైతే జారిపోయాను, నాకైతే షర్టుకైతే తగిలేసింది. అది చాలా జాగ్రత్తగా అయితే స్నానాలు చేయండి. ఇక్కడ కింద జలపాతం కంటే పైన జలపాతానికే రండి. పైన జలపాతం చాలా బాగుంది. దిగడానికి అయితే ఇక్కడ కింద నిలువుగా ఉంది, కింద చూసుకోండి. దిగడానికి అయితే ఉంది చాయిస్ మీ వెళ్ళడానికి. ఆ లేడీస్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ దిగేటప్పుడు. కింద లేడీస్ అయితే పైకి దిగలేరేమో, చూసుకుని అయితే రండి. ఆ చూడడానికి స్నానానికి అయితే పైన అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ బాగుంది. వాటర్ ఫోర్స్ గా వస్తుంది, స్కిన్ మీద పడుతుంటే సుర్రు సుర్రు మనిపోతుంది అన్నమాట, అంత బాగా గట్టిగా తగులుతుంది. అలాగే ఆ మసాజ్ కింద అయితే ఉంది, చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. మీరైతే చూసుకోండి.
సరే అమ్మా. ఆ, పైకి వెళ్ళొచ్చు. మెడికల్ మూర్తి అలాగే. అక్కడ గేట్ దగ్గర ఒకవేళ ఆటో ఆపారనుకో, ఇలాగ పంతులు గారు వాళ్ళ భార్యనండి అని చెప్పు. సరే ఉంటాను. ఉమ్. అయ్యిందమ్మా?
అయిపోయిందండి. మీరు
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఓం నమ శివాయ.
లేదండి, బిజీ అలా పరిగెడుతూనే ఉంటది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో రంప శివాలయానికి అయితే వచ్చాం. రంప శివాలయం చాలా పురాతనమైన శివాలయం అండి. చోళ రాజుల చేత నిర్మించబడ్డ శివాలయము. అలాగే ఇక్కడ వచ్చి అల్లూరి సీతారామరాజు గారు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుని కింద ప్రజల కింద ప్రజల దగ్గరికి అయితే వెళ్ళి యోగక్షేమాలు తెలుసుకుని అయితే వెళ్ళేవారంట. అలాగే మన పైన రంప మల్లికార్జున భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఉన్నారు కదా, అక్కడైతే ఆ మల్లికార్జున స్వామి వెనకాల నుంచి అయితే భద్రాచలం అయితే దారి అయితే ఉందంట. ఇప్పుడైతే మన పంతులు గారు శ్రీని గారు ఆయన అడిగి మొత్తం తెలుసుకుందాం. పంతులు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మనకు ఒకసారి మనకు కొంచెం మన గుడి కోసం వివరం చెప్పండి కొంచెం
ఈ గుడి పన్నెండవ శతాబ్దంలో చోళుల కాలంలో నాగవంశీయులచే నిర్మించిన దేవాలయం అండి. ఇది స్వయంభూ లింగం అండి. ఇక్కడ స్వామివారికి మహాశివరాత్రి ఐదు రోజులు ఎంతో ఘనంగా ఉత్సవాలు చేస్తామండి. స్వామి అదే విధంగా మన ఇక్కడ పైకి రహదారి వేసేటప్పుడు స్వామివారి ఉత్సవమూర్తులు దొరికినాయండి. ఆ కాలం నాటి పంచలోహ విగ్రహాలు అవి శివపార్వతుల విగ్రహాలండి.
కొంచెం గట్టిగా.
అవి ఒకసారి దొంగతనం జరిగితే అవి అప్పటి నుంచి కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టి అవి దొరికేసినాయండి. అవి అప్పటి నుంచి కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టి రాజలాంఛనాలతో పోలీసు ఉన్నతాధికారులే ఇక్కడికి శివరాత్రి ముందు రోజు ఊరేగింపుగా పోలీస్ స్టేషన్ నుండి రంప శివాలయం దాకా తీసుకొస్తారండి.
అంటే రాత్రి తీసుకొచ్చారు కదా,
రాత్రి నిన్న శివరాత్రి ముందు రోజు సాయంత్రం తీసుకొస్తారండి.
తీసుకొచ్చారు.
శివరాత్రి రోజు ఉదయం తెల్లవారుజాము మూడు గంటలకి స్వామివారిని పైన జలపాతం దగ్గరికి తీసుకువెళ్లి స్వామివారికి మంగళ స్నానం అది చేయించి తిరిగి మళ్ళా కిందకి ఈ ఈ శివాలయం దగ్గరికి తీసుకొస్తామండి. ఇక్కడ భక్తుల దర్శనార్థమై సాయంత్రం వరకు ఉంచి సాయంత్రం శివరాత్రి రోజు సాయంత్రం స్వామివారికి మా కళ్యాణ మహోత్సవం చేసి చేస్తామండి. అదేవిధంగా ఈ శివరాత్రి రోజు పన్నెండు గంటలకు లింగోద్భవ సమయానికి చితాభస్మంతో కూడా అభిషేకం చేస్తూ ఉంటామండి. ఇదండి ఇక్కడ ఆలోచన.
హలో,
ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూడొచ్చు మీరు.
అలాగే అదే సందర్భం టెంట్ ఎదురుగా గుడి ఎదురుగా కొద్దిగా భోజనాలు జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడ వెళ్ళాలని కోపరిస్తామండి. ప్రతి వచ్చి మనిషి కూడా అక్కడ ఏర్పాట్లు అక్కడ చేసామండి. అలాగే భక్తులందరూ వచ్చి కమిటీల వారు కొద్దిగా
జయ అల్లూరి సీతారామరాజు అండి. అల్లూరి సీతారామరాజు
ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళండి సార్.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజుని అయితే చూడొచ్చు మీరు. మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు విగ్రహం అండి ఇది. అల్లూరి సీతారామరాజు విగ్రహం అయితే చూడొచ్చు మీరు. ఇక్కడ గుడి గుడి దగ్గరలోనే, గుడి పక్కనే మాట.
హలో, అలాగే మన.